Hi friends, welcome to our channel. ఏపీలోని నివసిస్తున్న మహిళలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక శుభవార్తనైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆడబిడ్డ నిధి ఈ పథకం కింద ప్రతి నెల 1500 రూపాయలను మహిళలకైతే అందజేస్తామనేసి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, డాక్యుమెంట్స్ ఏ ఉండాలి అనే దానిపై వీడియో అయితే చాలా చక్కగా నేనైతే చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ట్రై చేయండి. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం, ప్రభుత్వ గవర్నమెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లోని ఆడబిడ్డ నిధి కింద ప్రభుత్వము 19 సంవత్సరాలు నుండి 59 సంవత్సరాల మధ్య వయసు గల మహిళలందరికీ నెలకి 1500 రూపాయలను సహాయం అయితే అందిస్తుంది ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద. పథకం పేరు మనం చూసుకున్నట్టయితే ఆడబిడ్డ నిధి పథకము. మనము ఇప్పుడు మనకి లాభాలు మనం చూసుకుంటే నెలవారీ ఆర్థిక సహాయము 1500 లబ్ధిదారులకైతే రాష్ట్ర మహిళలకైతే అందజేస్తామనేసి అయితే అంటున్నారు. దరఖాస్తు పెట్టుకునే విధానం మనం చూసుకుంటే దరఖాస్తుదారుడిని దరఖాస్తు ఫామ్ ద్వారా ఆడబిడ్డ నిధి పథకం కోసము దరఖాస్తు అయితే చేసుకోవాలి. మనం ఈ దరఖాస్తు ద్వారానే మనం అయితే చేసుకోవాలి. వయసు మనం చూసుకున్నట్టయితే 19 సంవత్సరాల నుండి 59 సంవత్సరాలు లోపు గల మహిళలందరూ ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లై చేసుకోవటానికైతే అవకాశం అయితే ఉంది. దరఖాస్తు ద్వారా అయితే మనం అప్లై అనేది చేసుకోవాలి. మంచి అప్డేట్తో కలుద్దాం.